ఇప్పుడే అందిన వార్త, వైసీపీ చేసిన పెద్ద తప్పు ఇదే అని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అన్నారు. అయితే ఈ వివరాలను ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే లిక్కర్ స్కామ్పై టీడీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు అసత్యమని, ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే ప్రయత్నమని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి విమర్శించారు. అయితే వైఎస్ఆర్సీపీ చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే నిజంగా గట్టిగా చెప్పలేకపోయాం, చంద్రబాబులాగా అబద్ధాలు చెప్పలేకపోయాం అని వ్యాఖ్యానించారు. తమ పాలనలో ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదని కూడా స్పష్టం చేశారు. మద్యం కేసు పూర్తిగా ఫేక్ అని మండిపడ్డారు. అయితే కేతిరెడ్డి మాట్లాడుతూ మాకు ఫేవర్ చేసినట్లయితే ఎన్ని డిస్టరీలపైనైనా కేసులు పెట్టారు, అసలు నిజంగా అవినీతి జరిగితే కేసులు ఉండేవి కదా అని ప్రశ్నించారు. ఈ మద్యం వ్యవహారం టీడీపీ తప్పుడు ప్రచారమే తప్ప వాస్తవం ఏం లేదన్నారు. మద్యం పాలసీ గురించి విమర్శలు చేసే ముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య టీడీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లను గుర్తు చేసుకోవాలని అన్నారు. అయితే అప్పట్లో కాంగ్రెస్ నేత మైసూరారెడ్డి అసెంబ్లీలో who is the big boss అని చంద్రబాబుపై సూటిగా ప్రశ్నలు లేవనెత్తిన విషయాన్ని గుర్తు చంద్రబాబు హయాంలోనే మద్యం స్కాములు తలెత్తాయని, ఆ సమయంలో లాభాల కోసం డిస్టరీలు, మద్యం కంపెనీలతో అక్రమ ఒప్పందాలు జరిగాయని అప్పట్లోనే ఆరోపణలు వచ్చాయని కేతిరెడ్డి అన్నారు. అయితే మా పాలనలో మద్యం అమ్మకాలపై నియంత్రణ విధించాం, ఆరోగ్యకరమైన పాలసీతో ముందుకు వెళ్ళాం. కానీ టీడీపీ మద్యం వ్యవహారాన్ని రాజకీయం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది అని తెలిపారు. మద్యం అంశంలో చంద్రబాబు గత పాపాలు మరిచి వైసీపీపై బురద జల్లడం విడ్డూరంగా ఉందని చెప్పారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.